ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
హాయ్ గీత.
హాయ్ రా విష్ణు, ఏంటి ఇంత పొద్దున్నే కాల్ చేసావు?
ఉదయాన్నే నీ దర్శనం చేసుకుందాం అనుకున్నా. ఎక్కడున్నావే?
ఇంకెక్కడ ఉంటారా, ఇంట్లోనే ఉన్నా.
ఆ నిద్రముఖం కిరణ్ గానికి, అమితాబ్ బచ్చన్కి కూడా కలుద్దామా?
కాల్ చేస్తాను.
ఎందుకురా, ఏమైనా స్పెషల్ ఉందా?
అవునే, స్పెషలే ఉంది. కలుస్తావా లేదా?
అయితే ఒక పని చేయరా, అందరు కలిసి మా ఇంటికి రండి, ఇక్కడే కలుద్దాం.
మీ ఇంట్లోనా? వద్దు వద్దు, వాడు కిరణ్ గారు చచ్చిపోతాడు మీ ఇంట్లో అంటే. మీ ఇంట్లో మీ తమ్ముడు ఉంటాడు, వాడి పంచ్ డైలాగులకు కిరణ్ గారు తట్టుకోలేడు. చూసుకో మరి, ఏమైనా నువ్వే చూసుకోవాలి.
ఏం కాదురా, రండి, వాడేమనకుండా నేను చూసుకుంటా.
పక్కా కదా? మళ్ళీ వచ్చాక నానిగాని పంచులకు నవ్వుకుంటావా?
అలా ఏం లేదురా, రండిరా ఫస్ట్.
ఓకే, నేను వాళ్ళని పిక్ చేసుకొని వస్తాను.
Okay bye.
మీరేంది నీ నిద్ర మొక్కపోడు లేచిందా లేవలేడా? ఇంకా ఫోన్ లేపుతలేడు. అరే కిరణ్,
చెప్పరా.
అరే మీ ఇంటికి వస్తున్నా, బయటికి రా, గీతా వాళ్ళతోటి కలుద్దాం.
ఓకే.
బచ్చన్ సాబ్ వస్తున్నాము, బయటికి రా.
అరే కిరణ్, మీ ఇంటి ముందున్న కిందికి రారా.
వస్తున్నారా?
ఏరా ఎంతసేపు పడుకోనే ఉంటావా? ఆ అమితాబ్ బచ్చన్ గారిని కూడా పిక్ చేసుకోవాలి.
సరే కానీ ఇంత గేడికి పోదాం.
గీత వాళ్ళ ఇంటికంటే వీడు రాడు. వీడికి ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయాలి. అక్కడ నానిగాడు ఉంటాడు. అసలే వాడికి వీడికి పడదు. సర్ప్రైజ్ ఉంది బ్రో, నిన్ను ఒక దగ్గర తీసుకెళ్తున్నాను. నమస్తే బచ్చన్ సాబ్.
నమస్తే.
ఎక్కువ బండి ఎక్కు.
నాకు సగం ఉన్న కార్లు తీసుకొస్తావు, కూర్చోమంటావు, ఎడికెళ్ళి కూర్చుంటాను చెప్పు.
నా దగ్గర ఉన్నది నేను తీసుకొచ్చిన, ఇంకేం చేస్తా, సరిపెట్టుకో బచ్చన్ సాబ్.
సరే కానీ.
ఎక్కువ ఎక్కువ.
వీడేంటి ఇంత పొడుగున్నాడు?
ఏం నాని బాగున్నావా?
ఏం బాగాలేకుండా బాగా చేస్తావా?
ఏ నాని ఆగు, వెళ్ళు లోపలికి. రండి రా.
ఏమా కిరణ్, నాని అని చేతిలో ఈరోజు ఫస్ట్ పంచ్ నీకే పడుతుంది.
అరే నాకు ఆకలి అవుతుందిరా, ఏమన్నా తిందాంరా.
వసాయి గీత, మీ ఇంటికి వచ్చాం, BIRYANI తెప్పించు.
నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు, ప్రస్తుతం నేను జాబ్ కూడా చేయట్లేదు.
వస్తే గీత, ఒక్కసారన్నా BIRYANI తినిపించిన ముఖమే నాయనిది.
చెప్పన్నా ఏం BIRYANI కావాలో?
వద్దురా నాని వద్దు, మేమే మీ ఇంటికి వచ్చినాం, మేమే నీకు BIRYANI ఇప్పిస్తాం. అరే విష్ణు, నీ తాను ఎన్ని ఉన్నాయి పైసలు ద.
నా దగ్గర 400 ఉన్నాయిరా.
ఇటు ఇచ్చేసాయి. బచ్చన్ సాబ్ నీ దగ్గర ఎన్ని ఉన్నాయి?
నా దగ్గర ఒక 300 ఉన్నాయి.
ఇచ్చేసాయి. నా దగ్గర 300 ఉన్నాయి, మొత్తం 1000 రూపాయలు అయినాయి.
300.
నడు పోయి తిందాం అందరం.
అరే కిరణ్ ఒక్క నిమిషం ఆగు. అరే నాని షాప్కి వెళ్ళి సరుకులు తీసుకురాపో.
నేను ఒక్కనే కావాలా? కిరాణా ఇలా పంపి.
అరే నాని, నువ్వు కిరణ్ ఇద్దరు కలిసి వెళ్ళండి రా షాప్కి వెళ్ళి సరుకులు తీసుకురా.
అరే విష్ణుగా, పాము ముంగిసని కలిపి పొమ్మంటావారా నువ్వు?
అరే కిరణ్, ఒక్కసారి వాడితో వెళ్ళు, వాడేంటో నీకే తెలుస్తుంది.
చూస్తారా?
అరే నాని, కిరణ్తో మంచిగా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు.
రెస్పెక్ట్ చేయకపోతే గుంజుకొని మాట్లాడుతున్నా. నువ్వు ఇట్లా మస్తు చెప్తున్నానా?
అరే నాని, అలా మాట్లాడకు, వెళ్ళండి షాప్కి.
వీడేంటి ఇలా ఉన్నాడు? చికెన్ ఇస్తాడా, వీడే తినేస్తాడా?
తమ్మి ఏం కావాలి?
చికెన్ కావాలి.
ఎంత కావాలి?
3 కిలోలు.
సరిపోతుందా?
సరిపోతుంది. అన్నా 10 రూపాయలు కొత్తిమీర.
చాలా తమ్మి 10 రూపాయలు కొత్తిమీర.
చినిగేదాకి.
ఏం తినేదాకా వేయాలి తమ్మి నీకు?
కవర్ నిండి చినిగేదాకి.
10 రూపాయల కవర్ నిండి వస్తుందా తమ్మి నీ కొత్తిమీర?
10 రూపాయలకి ఎంత వస్తుంది తీయానా? ఇంకా కావాలని ఎందుకు అడుగుతున్నావు?
ఏం తమ్మి అడగొద్దా?
అడగొద్దంతే. 10 రూపాయల కొత్తిమీర ఇస్తే తీసుకొని పోతా.
పోరాడు మస్తు హుషారున్నారా వీడు.
అరే విష్ణు, BIRYANI ఆర్డర్ చేసుకుంటే 10 నిమిషాలలో వస్తుంది. ఇప్పుడు గంట అయింది. ఆకలికి పానం కింద మీద అవుతుంది నాకైతే.
ఒసేయ్ గీత, 10 నిమిషాల దానికోసం ఇంత కష్టపడడం అవసరమా?
అరే మీకు బయటి ఫుడ్ తిని తిని బాగా బలిసిందిరా, ఒకసారి ఇంటి ఫుడ్ కూడా తిని చూడండి, అప్పుడు చెప్పండి.
బచ్చన్ సాబ్, ఇంకా తాగాలి, అంతకు మించి ఏం చేయలేము.
సరే కానీ
BIRYANI రెడీ.
అక్క నాకు లెగ్ పీస్.
గీత, నాకు ఏ పీస్ అయినా పర్లేదు, ముందు BIRYANI పెట్టు.
ఎలా ఉందిరా BIRYANI?
అక్క సూపర్ BIRYANI.
గీత, BIRYANI కేకా.
గీత, నువ్వు ఇంత బాగా వండుతావా?
ట్విన్ సిటీలలో ప్రతి ఒక్క హోటల్లో నేను BIRYANI తిన్నా. అయితే లేట్ అయింది కానీ ఇట్లాంటి BIRYANI నేను ఎక్కడ ఉండే. సూపర్.
మీరు నా ఫ్రెండ్స్ రా, ఎప్పుడైనా సరే BIRYANI తినాలనిపిస్తే మా ఇంటికి వచ్చేయండి, వండుకొని తిందాం.